అన్నిటికంటే బెస్ట్ టైప్ ఆఫ్ కార్డియో ఏదంటారు మీ నీ జాయింట్స్ అరగకుండా ఉండడానికి? రన్నింగా, సైక్లింగా, స్విమ్మింగా, ఏది? మీ నీ జాయింట్స్ మీద అస్సలు ఇంపాక్ట్ పడకుండా వర్స్ట్ ఇంపాక్ట్ పడే వరకు బెస్ట్ నుంచి వర్స్ట్ వరకు చూస్తే అయితే ఫస్ట్ వచ్చేసి స్విమ్మింగ్. స్విమ్మింగ్లో మోకాల మీద అసలు వెయిటే పడదు అండ్ ప్రెషర్ కూడా పడదు. Second is cycling. సైక్లింగ్లో సర్ప్రైజింగ్లీ చాలామంది సైక్లింగ్ చేస్తే ఎక్కువ అరుగుతుంది కదా అంటారు. సైక్లింగ్ చేస్తే అరగదండి, వెయిట్ అంతా కూడా సీట్ తీసుకుంటుంది. సైక్లింగ్లో మూమెంట్ మాత్రమే జరుగుతుంది. అండ్ సైక్లింగ్ వల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, తర్వాత సపరేట్ వీడియోలో చూద్దాం. సైక్లింగ్ తర్వాత క్రాస్ ట్రైనర్, ఎలిప్టికల్. దీంట్లో కూడా నీ జాయింట్ మీద ఫోర్సెస్ రన్నింగ్ కంటే కూడా, ట్రెడ్మిల్ కంటే కూడా చాలా తక్కువ ఫోర్సెస్ పడతాయి. ఇది కూడా తర్వాత చూద్దాం. ఈ మూడింటి తర్వాత నెక్స్ట్ వచ్చేది ఇంక్లైన్డ్ వాకింగ్, దాని తర్వాత నార్మల్ వాకింగ్, దాని తర్వాత జాగింగ్, ఆ తర్వాత లాస్ట్ వచ్చేది మీ రన్నింగ్. సో మీ మోకాళ్ళు అరగకుండా కార్డియో చేయాలనుకుంటే బెస్ట్ నుంచి వర్స్ట్ వరకు this is the list. So మీకు బెస్ట్ ఏదో మీరే చూస్ చేసుకోండి అండ్ అవసరమైన మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి.